కొవ్వూరు నుంచి రాజమండ్రి వెళ్తున్నాం. ఏమైందో తెలియదు, చాలా మట్టుగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఏమైందంటే కనుక్కున్నారా? ఏమైందో తెలియదు, కానీ బ్రిడ్జ్ అంతా బళ్ళు ఆపేశారు. చాలా ఉన్నాయి. దీని గురించి తెలియాలంటే మొత్తం గోదావరి దాటాలేము. ప్రస్తుతానికైతే గోదావరి పైన ఉన్నాం. ట్రాఫిక్ క్లియర్ అయిన తర్వాత ముందుకు కదలాలి. సో ఇప్పుడు నేను కాదు, అన్నగారు డ్రైవ్ చేస్తున్నారు. సో ఇక్కడైతే యాక్సిడెంట్ వల్ల ఇక్కడ అంతా ట్రాఫిక్ బట్ లక్కీగా త్వరగానే అయిపోయింది అంతా. సో చక్కగా గోదావరి వ్యూ ఎంజాయ్ చేస్తూ ముందుకు వెళ్తున్నాం. సో ప్రజెంట్ అయితే నెక్స్ట్ డెస్టినేషన్ గోదావరిలో స్విమ్మింగ్ ఒక చోటు చూసుకోవాలి. స్విమ్మింగ్ చాలా మంచిది, enjoyable thing. So don't miss it. మీకు స్విమ్మింగ్ వస్తాయి. ఇక్కడికి రాబోతున్నాం స్విమ్మింగ్ చేయడానికి. సో ఇక్కడ ఎక్కడో ప్లేస్ చూసుకొని మంచిగా స్విమ్ చేస్తాం. అసలు ఊర్లు, సిటీలు, టౌన్లు అయితే విపరీతంగా డెవలప్ అయిపోతున్నాయి. కానీ మోస్ట్లీ ఈరోజు పొద్దున్న నుంచి నేను నోటీస్ చేసింది ఏంటంటే, చక్కగా హైవే పక్కన కనుచూపు మేరకు పచ్చగా పంట పొలాలు కనిపిస్తూ ఉంటే సూపర్ అనిపిస్తుంది అసలు ఆ వ్యూ. ఒకవైపు పచ్చటి పొలాలు, ఇంకోవైపు కాంక్రీట్ జంగిల్, మొత్తం సిటీ అంతా ఉంది ఇక్కడ. మనం క్రాస్ అయిపోయాం కదా గోదావరి, గోదావరి క్రాస్ అయిపోయినాం. సో నెక్స్ట్ స్విమ్మింగ్ దగ్గర కలుద్దాం. రాజమండ్రి కొవ్వూరు బ్రిడ్జ్ కింద దానికి గోదావరిలో ఈదడానికి వచ్చాం. ఓ ఇక్కడ ఇంకా వేరే దగ్గర ఏదో బాగుంటుందని చెప్తున్నారు.
అది వెళ్తాం భయ్యా, వెళ్తాం వెళ్తాం దాన్ని కూడా.
ఓకే, సో మేము అడిగాం ఇక్కడ దిగొచ్చా అని. సో ఆయన చెప్పింది ఏంటంటే చాలా ప్రమాదకరంగా ఉంటాయి, ఈత వస్తేనే దిగండి, లేకపోతే వద్దని చెప్తున్నారు.
సూపర్ ఏరియా ఇది. గేదెలు తిరుగుతున్నాయి అంటే ఏంది, మంచి ఏరియా.
కాబట్టి అక్కడ కూడా బాగుందన్న, సరదాగా ఈదడానికి వచ్చాం. సో ఇప్పుడు నెక్స్ట్ ఈదుతూ వీడియో చేస్తా. వ్యూ అయితే మాత్రం అదిరిపోయింది అసలు.
అక్కడ నుంచురా, ఇక్కడ రా, ఈ కొంచెం. కాలు వస్తుంది.
ఎవరు బావగారా?
బాల. కొన్ని ఇసుక తవ్వకాలని పెడితే
సవక సవక ఇసుక సవక గోదావరి ఇసుక మొత్తం. ఇక్కడ మన ఫోన్ లాక్కుని మన లోపటేసారట. ఇసుక ర్యాంపులు ఇవన్నీ గోదావరి వెనకాల గోదావరి బ్రిడ్జ్ సూపర్ ఉంది ఈదుతా ఉంటే. మీకు నచ్చిందా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.